నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
దేవుని నామానికి వందనాలు. నా పేరు Ramyaraju. Friends Missionary Prayer Band ఎఫ్ఎంపిబిలో మేము చెన్నైలో పరిపాలన విభాగంలో పనిచేస్తున్నాము. ఈరోజు ప్రత్యేకంగా ఒక నిమిషం ధౌల్పూర్ అనేటువంటి జిల్లా రాజస్థాన్ గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా ధౌల్పూర్ రాజస్థాన్లో ఉన్నటువంటి జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఐదు మండలాలు, అందులో ప్రభు ఎనిమిది వందల ఇరవై ఐదు గ్రామాలు ఉన్నాయి. వీరిలో ప్రతి ఒక్కరిని మీరు దీవించమని అడుగుతున్నాం. ప్రతి ఒక్కరికి నీ సువార్త అందినట్లు దయ చూపించండి. వారందరూ నేను తెలుసుకోవాలి. అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తానని వాగ్దానం చేసిన ప్రభు, ఈ ప్రాంతాలను ప్రభు యేసు కొరకు మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మా ప్రభు, అక్కడ పరిపాలిస్తున్నటువంటి రాజకీయ నాయకుల గురించి ప్రార్థన చేస్తున్నాం. వారు మంచి మనసుతో ప్రభు దుర్లాభాన్ని అపేక్షించక ప్రభు ప్రజలకు మంచి సేవ చేయుటకు వారిని మీరు ఆశీర్వదించి మనసులో మార్చి అద్భుతాలు చేయండి. అలాగే ప్రభు, ప్రభుత్వోద్యోగుల గురించి, ప్రభుత్వ అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాం. వారిని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభు. వారు తండ్రి అన్యాయంగా కాకుండా కష్టపడి పనిచేసి ప్రజలకు దీవెనకరంగా ఉంటకు వారు ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. వారు కూడా నేను తెలుసుకుంటకు సహాయం చేయండి ప్రభువా. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని ప్రత్యేకమైన రీతిలో దీవించమని, వారి కుటుంబాన్ని ఆశీర్వదించమని, ఇంకనూ ప్రార్థనాత్మతో నింపమని, ఈ పరిచయం చేసినటువంటి శ్రీనివాస్ డేవిడ్ వారి కుటుంబాన్ని కూడా బలపరచమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.